ఈ డబ్బాలో ఉన్న చూసి నెయ్యి అనుకున్నారు కదా, కాదు, పప్పు నూనె. సో పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు వాళ్ళ కోసం సెపరేట్గా ఈ ఆయిల్తో కుక్ చేద్దామని స్లో ప్రాసెస్లో తీసిన కోల్డ్ ప్రెస్డ్ పప్పు నూనె అయితే తీసుకొచ్చాను. పప్పు నూనె అంటే ఏం లేదు, వైట్ కలర్ నువ్వులు ఉంటాయి కదా, సో దాంట్లో నుంచి స్లో ప్రాసెస్లో తీసిన Oil అనమాట. పిల్లల హెల్త్కి, బోన్స్కి చాలా మంచిది. కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుంది కానీ రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడు యూజ్ చేయొచ్చు. మన టైంలో ఎలా తినేసినా బాగానే ఉండేవాళ్ళం, కానీ ఈ రోజుల్లో ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. ఇంతకీ మీరు ఇంట్లో పిల్లల కోసం సెపరేట్గా ఏదైనా Oil వాడతారా? నాకు కామెంట్లో చెప్పండి.
నాకు
నేను Oil తో పాటు ఈక్వల్గా గీ కూడా వాడతాను.
అండ్
ఈ రోజు పిల్లల లంచ్ బాక్స్లోకి కోకోనట్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. మామూలుగా కొబ్బరి అన్నం కొబ్బరి పాలతో చేస్తారు, కానీ అదంతా కొంచెం టైం పట్టుద్ది కాబట్టి పొద్దున్నే లంచ్ బాక్స్ చేసే టైంలో అదంతా చేయలేం కాబట్టి సింపుల్ గా కొబ్బరిని తురమకుండా మిక్సీ జార్ లో వేసి ఇలా చేసేసి పిల్లల టేస్ట్ కి తగ్గట్టు కొంచెంగా స్పైసెస్ వేసి కొబ్బరి అన్నం చేశాను.
కొబ్బరి
అదే అదే కోకోనట్ ఫ్రైడ్ రైస్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, డెఫినెట్ గా ట్రై చేయండి. ఇక మీదట రెగ్యులర్ గా టచ్ లో ఉంటాను. కొంచెం కనెక్షన్ కట్ అయినట్టు అనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.